Hello, one two three, mic testing, check check, hello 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 hello.
జై వాసవి మాత, జై శ్రీరామ్. ఈరోజు హిందూ సమ్మేళన కార్యక్రమంలో భాగంగా ఆత్మీయ హిందూ బంధువులందరికీ ఈ కార్యక్రమానికి స్వాగతం తెలుపుతూ, ఈరోజు ఆ, ఏదైతే ఈ కార్యక్రమంలో మన ఆ, తెలుగు క్యాలెండర్ రెండు వేల ఇరవై ఆరు తెలుగు క్యాలెండర్ని ఆత్మీయ హిందూ బంధువులందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం గౌరవాధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి అయినటువంటి భవనాసి నాగమహేష్ గారి ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందూ బంధువులందరికీ ఈ క్యాలెండర్ పంపిణీ చేస్తూ, ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత అల్పాహారం తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై వాసవి మాత.
జై వాసవి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామభక్త హనుమానికి రామభక్త హనుమానికి రామభక్త హనుమానికి జై వాసవి.
జై! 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 జై వాస
జై శ్రీరామ్. ఈనాటి ఈ ఆత్మీయ హిందూ సమ్మేళనం కార్యక్రమానికి విచ్చేసినటువంటి హిందూ హిందూ బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇక్కడ ఆర్యవైశ్య ఆర్యవైశ్య జిల్లా ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు మరియు రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి భవనాసి నాగమేశ్వర గారి సహ- ఆర్థిక సహకారంతో మండల ఆర్యవైశ్య సంఘం వారి స- ఆధ్వర్యంలో ఈ నూతన క్యాలెండర్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ ఆత్మీయ స- హిందూ సమ్మేళనానికి విచ్చేసినటువంటి ఆత్మీయ హిందువులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, మనం సమైక్యంగా ఐకమత్యంగా ఉంటూ ఎవరికి ఏ హిందువుకి ఎటువంటి కష్టం వచ్చినా అందరం ఒకే కుటుంబం లాగా అందరినీ కలుపుకొని పోయి అందరికీ సహకరించ సహాయపడాలని, అలాగే గడప లోపలే కులం, గడప దాటితే మన హిందువులం అనే నినాదంతో మనం అందరం కలిసికట్టుగా ఉండాలని కోరుకుంటున్నాను. జై జై శ్రీరామ్.